హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే ఇంతకుముందు మన వీడియోస్లో ఎప్పుడు గోల్డ్ అప్డేట్సే వచ్చేది, ఆ గోల్డ్ కలెక్షన్ అని, ఆ గోల్డ్ కొన్నామని, ఈ గోల్డ్ ఇలా అది అది అని. సో ఇప్పుడైతే ఈరోజు వీడియోలో నా సిల్వర్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. అంటే సిల్వర్లో జ్యువెలరీ ఏం లేదు, అంటే I mean silver ఐటమ్స్లో జ్యువెలరీ అలాంటిది ఏం లేదు, జస్ట్ పూజా ఐటమ్స్ కొన్ని దేవుడికి సంబంధించినవి అండ్ ప్లేట్స్, పసుపు కుంకుమ గిన్నెలు అవ్వచ్చు, ఎవ్రీథింగ్ నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ కలెక్షన్తో పాటు మీ అందరికి కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. సో చాలామందికి డౌట్ ఉంది, before using I mean use చేసే ముందు ఖచ్చితంగా మనం అవి క్లీన్ చేసుకొని తోముకొని దేంతో ఒకటి చింతపండు కొంతమంది యూజ్ చేస్తారు, పీతాంబరం కొంచెం యూజ్ చేస్తారు. సో వాటికంటూ సపరేట్ మనకు కొంచెం పౌడర్స్ మార్కెట్లో దొరుకుతాయి, దాన్ని యూజ్ చేసి మనం క్లీన్ చేసుకుంటాము. సో యూజ్ చేసిన తర్వాత మనం మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసాం, బట్ మళ్ళీ అగైన్ యూజ్ చేసేసరికి అది మరకలుగా మట్టిగా అయిపోతుంది, బ్లాక్గా అయిపోతుంది. సో అలా ఉంటుంది. సో అలా అవ్వకుండా నాకు తెలిసిన చిట్కా అయితే నేను చెప్తాను. సో బిఫోర్ యూజింగ్ ఏం చేయాలి, సో అవి యూజ్ చేసిన తర్వాత ఆఫ్టర్ ఏం చేయాలి, వాటిని ఎలా జాగ్రత్త పట్టుకోవాలి, నెక్స్ట్ మళ్ళీ మనం చూసినప్పుడు ఇప్పుడు ఎలా పెడతామో మ్యాక్సిమం అలాగే ఉండేలాగా ఎలా చూసుకోవాలని అయితే నాకు తెలిసిన చిట్కాలు అయితే మీకు షేర్ చేస్తాను. ముందుగా నా సిల్వర్ కలెక్షన్ అంతా మీకు చూపించేస్తాను. ఆల్మోస్ట్ కొంచెం నా వరలక్ష్మి వ్లాగ్లో అయితే చూసేసింటారు చాలామంది. సో చూడండి వాళ్ళు ఇప్పుడు ఇంకా కొత్తగా అయితే వీడియో ఇప్పుడు చూపిస్తానమాట. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, మన వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే please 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 do like, share, subscribe. And మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, ఎందుకంటే లైక్స్ ఏదో బెనిఫిట్ అని కాదు, మీ వన్ లైక్ వీడియో ముందుకు ఫార్వర్డ్ అవ్వడానికి యూజ్ అవుతుందంటే చూసిన వాళ్ళు అట్లీస్ట్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ కొడితే ఒక సెకండ్ ఏం అవ్వదు కదండి, అది మీ ఇష్టంలోనే, నేను ప్రెషర్ చేయట్లేదు. సో ఒక లైక్ వల్ల యూజ్ ఏంటి అంటే వీడియో కొంచెం తొందరగా రీచ్ అవుతుంది అనమాట, అంతే ఫార్వర్డ్కి వెళ్తుంది. సో ఆ ఒక్క రీజన్ వల్లే లైక్ I mean like చేయమంటున్నామండి. And ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. And once more please be please if you like the video please do like, share and subscribe. Thank you for watching our videos. So కంప్లీట్గా వీడియో అయితే చూసేయండి లాస్ట్ వరకు. And one more thing I forgot to tell you, and advance happy Srikrishna Janmashtami అండి. Yes, this is the my collection అండి. సో ఇవి యాక్చువల్గా రెగ్యులర్గా మేము యూజ్ చేస్తాం, దీన్ని ఏం లోపల ఎత్తి పెట్టాను అనమాట. అంటే ఎవరైనా సడన్గా వచ్చిన వాళ్ళకి పసుపు కుంకుమ ఇవ్వడానికి గిన్నెలు, ప్లేటు అని ఇవైతే బయట పెట్టుకున్నాను. ఇవి ఒక సెట్ ఆఫ్ దీపాలు. సో ఇవి ఇన్ కేస్ అవి క్లీన్ చేయలేదు వెంటనే అంటే ఎమర్జెన్సీకి ఉంటుంది కదా అని దేవుడి గదిలోనే డ్రాలోనే పెట్టుకుంటాను అనమాట. ఇదేం లోపల ప్యాక్ చేసి పెట్టాను. సో రెగ్యులర్గా మేము యూజ్ చేసే పూజ సామాన్లు మీరు చూసే ఉంటారు. అండ్ ఇది కూడా ఇంతకుముందు అత్తమ్మ పెట్టేశారనమాట లోపల, నేను ఇంకా రెగ్యులర్గా యూజ్ చేసేస్తున్నాను. అంటే దేవుడి గదిలో అమ్మవారికి అర్చన చేసిండే కుంకుమ పెట్టుకున్నాం అనమాట. డైలీ ఇంకా పెట్టుకోవడానికి ఉంటుంది కదా అని. ఇవి కూడా సిల్వరే అండి, బాగా చాలా ఇయర్స్ అయిపోయింది. అంటే ఇవి క్లీన్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది, అప్పుడు తీసుకోవడం కొంచెం ప్లెయిన్ తీసుకుని ఉంటే బాగుండేది. సో గణేష అండ్ అమ్మవారు అండ్ కింద ప్లేటు, సో ఆ సిల్వర్ కుందులు I mean దీపాలు. సో అవి రెగ్యులర్గా పూజ గదిలో అయితే యూజ్ చేసేస్తాము. ఇది కూడా పూజ గదిలోనే పెట్టుకుంటాను, ఎందుకంటే ఆ దీపాలు క్లీన్ చేయనప్పుడు ఇవి యూజ్ చేయడానికి. ఇంకా ఇవన్నీ కూడా అకేషనల్గా మాత్రమే యూజ్ చేస్తామండి, అంటే సందర్భాన్ని బట్టి ఏదైనా పండగ ఏదైనా కావాలి వాటి నీడ్ ఉంటేనే బయటికి తీస్తాను, లేదంటే పండగకి యూజ్ చేసి మళ్ళీ క్లీన్ చేసి సో మళ్ళీ పెట్టేస్తాను అనమాట. సో దీంట్లో కొన్ని రెగ్యులర్ కూడా ఉన్నాయిలేండి. ఆ బ్రాస్ చిన్న చిన్న ప్లేట్స్ ఇవి ఇంకా అప్పుడే చూపించాను కదండి, వినాయకుడు లక్ష్మీదేవి అవి కుందులు అవి కూడా రెగ్యులర్గా యూజ్ చేసేదే. ఇంకా ఇవి బ్రాస్వి అవి ఉన్నాయి కదండి, అవి ప్రసాదాలకి మాత్రమే యూజ్ చేస్తాను. బౌల్స్ అదే అకేషనల్గా మాత్రమే యూజ్ చేస్తాను, ఎక్కువ పెట్టాల్సి వచ్చినప్పుడు. ఇంకా అమ్మవారి మొహవాటము మనం ఇంకా వరలక్ష్మి వ్రతంకి కదండి యూజ్ చేస్తాము. అండ్ దీపాలు టూ సెట్స్ ఉన్నాయి, బ్రాస్వి ఒకటి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఫెస్టివల్కి మాత్రమే యూజ్ చేస్తాను. తర్వాత నీట్గా కడిగి పీతాంబరినే యూజ్ చేస్తాను నేనండి. పీతాంబరి అండ్ చింతపండు మాత్రమే యూజ్ చేస్తాను నేను ఇప్పటి వరకు. సో నేను ఇంతకుముందు ఒకలా చేసేదాన్ని, ఒక ఏం అంటే వేడి నీళ్ళల్లో కొంచెం లెమన్ పీతాంబరి కొంచెం విమ్ జల్లేసి బాగా ఉడకబెట్టేసి దాన్ని మంచి బ్రష్తో క్లీన్ చేస్తే నీట్గా వచ్చేసేదండి. సో ఒకసారి ఇలా చేస్తుంటే అత్తయ్య సిల్వర్ అది వెండి కరిగిపోతుంది అనేసరికి ఆపేశాను. కానీ అలా చేసుకుంటే మాత్రం నీట్గా ఉంటుంది. At least six months once three months once చేస్తే నాకు తెలిసి పెద్ద కరిగిపోదు అనుకుంటాను నేను. సో అలా చేసుకోవాలి. ఈసారి అయితే ఏదైనా పండగకి యూజ్ చేసిన తర్వాత అన్నీ అలా డీప్ క్లీన్ చేయాలని అయితే డిసైడ్ అయిపోయాను. సో చాలా క్లీన్గా ఫ్రెష్గా వచ్చేస్తుందండి, మళ్ళీ ఏం అంత కష్టపడాల్సిన అవసరం లేదు. సో నేను ఆఫ్టర్ యూజింగ్ తర్వాత నేను ఏం చేస్తానంటే అన్నీ నీట్గా కడిగేసి మళ్ళీ పీతాంబరి అదంతా యూజ్ చేసి నీట్గా కడిగేసి మళ్ళీ కవర్స్లో ఇలా ప్యాక్ చేసేస్తానండి. సో యూజింగ్ తర్వాత కవర్స్లో ప్యాక్ చేసి పిన్ చేసేస్తాను. ఎందుకంటే నేను సిల్వర్ షాప్ వాళ్ళే చెప్తారు మనకి మ్యాక్సిమం ఇలాంటి కవర్స్లో ఉంటే సిల్వర్ బ్లాక్ అవ్వదు, మరకలు అవ్వదు అని. సో మనం ఎలా క్లీన్ చేసి పెట్టుంటామో నెక్స్ట్ యూజింగ్ వరకు almost ninety nine ninety percent అలాగే ఫ్రెష్గా అనిపిస్తుందండి. మరకలు అయిపోయి బ్లాక్గా అయిపోయి మీరు కావాలంటే డిఫరెన్స్ చూడండి, కవర్లో ఎక్కడ పెట్టకుండా నార్మల్గా పెట్టి ఒకటి కవర్లో పెట్టి చూడండి, ఖచ్చితంగా మీకు విత్ ఇన్ టెన్ డేస్లో సిల్వర్ అనేది బ్లాక్ అయిపోతుంది అసలు. సో మొత్తం కూడా నేను వరలక్ష్మి వ్రతంకి ఇవన్నీ యూజ్ చేశాను. సో ఆఫ్టర్ వరలక్ష్మి వ్రతం తర్వాత క్లీన్ చేసేసి అన్నీ కూడా ప్రతిదీ అండి, బ్రాస్ అవ్వచ్చు, సిల్వర్ అవ్వచ్చు, I mean అవి అవ్వచ్చు, మొత్తం కూడా ఆ బౌల్స్ అన్నీ ఆ కుందులు అన్నీ కూడా క్లీన్ చేసేసి మళ్ళీ కవర్స్లో అవి కవర్స్ అలాగే పెట్టుకుంటాను అనమాట నేను పడేయకుండా వాటికి వచ్చిన కవర్స్. సో ఆ కవర్స్లో మళ్ళీ నీట్గా పెట్టేసి పిన్ చేసేసాను స్టాప్లర్ పిన్తో. సో నీట్గా ఒక బ్యాగ్లో అయితే సర్దేసుకున్నాను నాకు అవైలబిలిటీ ఉన్నట్టు నేను. సో ఇవి ఇంకా లోపల ఎక్కడైనా పెట్టేసాను అనమాట. మళ్ళీ యూజ్ ఉన్నప్పుడే వీటిని బయటికి తీస్తాను, ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను మాది చిన్న ఇల్లు. సో ఎక్కడ అక్కడ నీట్గా సర్దుకోవాలి, లేదంటే గలీజ్గా అనిపిస్తాయి కాబట్టి మేము ఉన్న దాంట్లో నీట్గా సర్దుకుంటాం అనమాట.
కేస్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.